Hi, నేను మీ vishwamoneybalaji master. Yes మిత్రులారా, ముందుగా ఒక లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీ జీవితం, మీ సంసారం సక్రమంగా నడుస్తుంది. ఎందుకంటే ఇది నీ సబ్జెక్టు నా సబ్జెక్టు కాదు మిత్రమా, law of attraction universal subject. కనుక అద్భుతంగా అనంతంగా మీ జీవితంలో ముందుకు దూసుకెళ్లాలంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి. మధ్యలో స్క్రిప్ట్ చేయకండి, ఆపకండి, పూర్తిగా చూడండి. ఐదు నిమిషాలు పది నిమిషాలు మీ జీవితం బాగుండటానికి, మీ జీవితంలో ఎదగటానికి, ఏదైనా గొప్ప గొప్ప అవకాశాలు రావటానికి ఇంత కసిగా పట్టుదలగా గురుగారు మమ్ మనల్ని ఎదగటానికి చెప్తున్నాడని అర్థం చేసుకొని చూడండి. లేకపోతే ఆపేయండి, ఏముంది, అదే స్టార్ట్ చేయండి. మీది మీది మీకు బాగా ఇప్పుడు వాడు చేసింది వీడు చేసింది ఏదో ఏదో చూస్తున్నారు కదా, అదే కంటిన్యూ చేయండి. ఆ సీరియల్ చూడటం, వాళ్ళు ఏడ్చినప్పుడు నువ్వు అన్ని భర్త భార్యను వదిలేసి అలా మూలను కూర్చొని ఏడవటం, ఆ ఇంట్లో అన్ని కిర్రి కిర్రి అని ఇంట్లో అవన్నీ ఇవని ఇక చెప్పుకో. నేను నెగిటివ్ ఎక్కువ చెప్పగలను, నేను చెప్ మాట్లాడకూడదు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు ఎదగాలి, సాధించాలి, నేను గొప్పగా నేను నా పిల్లలు ఉన్నత స్థితికి ఎదగాలి అన్నప్పుడే నా వీడియో చూడండి. మీరు చూస్తూనే ఉండండి, నేను చరిత్ర చరిత్రని తిరగరాస్తాను. It's my challenge. ఎందుకంటే నేను ఇప్పటికే అద్భుతాలు హైదరాబాద్లో పక్కన వంద ఎకరాల ల్యాండ్ ఆల్రెడీ చూసి వచ్చాను. అక్కడ అద్భుతమైన గోశాల, మహేశ్వర మహాధ్యాన చక్ర, హయత్ నగర్ పక్కన నా శిష్యులు దానికి అన్ని ఏర్పాటు జరుగుతూనే ఉన్నాయి. అక్కడ నేను ఉండటానికి గొప్ప ఆశ్రమం ఎలా ఉండాలంటే పిరమిడ్ చరిత్రలో కని ఎని ఉరి ఎరిగి ఉండరు మీరు. ఈ విశ్వగురు చూడు, ఎస్ ల్యాండ్ వంద ఎకరాల ల్యాండ్ చూశాను, దానికి అన్ని అయిపోతున్నాయి. రెండోది అక్కడ అనాథ శరణాలయం, గోశాల, వృద్ధాసత్రం, అన్నపూర్ణేశ్వరి అన్నదాన సత్రం నిరంతరం అంటే రోజు వేలాది మందికి అన్నం ఫ్రీ. ఇది నేను అంటే నేను త్వరలో లక్ష కోట్లకు అధిపతినయ్యి అవి అన్నీ సృష్టించుతాను. కానీ ఏగో యాభై వేలకో ఇరవై వేలకో ఎవరో దగ్గర బిచ్చం ఎత్తుకోవటానికి పుట్టలేదు నేను. నీ అబ్బ జీవితం ఉన్నన్నాళ్ళు అద్భుతాలు ఆవిష్కరణలు చేయటానికి జన్మించిన మరో అవతార పురుషుడని చెప్పుకోండి. నేను పుట్టిందే అద్భుతాలు ఆవిష్కరణలు చెయ్యటానికి జన్మించిన మరో కారణ జన్ముడను. అంతేగాని తిన్నామా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా కోసం కాదు. మనిషి పుట్టిందే మనిషి జన్మే అద్భుతం మిత్రమా, చాలా గొప్ప జన్మ మనిషిది.
తెలియనప్పుడు వదిలే, తెలుసుకున్నాక దాన్ని ఆపకూడదు. మొదలుపెట్టే ఈ క్షణమే అడుగేసే జీవితం ఎదగడానికి ఒక లైన్ గీసుకో. ఇక నుంచి నా జీవితాన్ని కొత్తగా పుట్టాను, కానీ నాకు పది కోట్ల అప్పు ఉంది, నాకు ఇల్లు వాకిలి, నా భర్త భార్య ఇలా చిక్కులు అంటే డబ్బులు అప్పు చేసినప్పుడు ఉన్న ధైర్యం ఇవ్వడానికి ఎందుకు లేదు? అప్పుడు మీరే, ఇప్పుడు మీరే. ఎందుకంటే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, నలుగురిలో వాడొచ్చి లాగుతాడేమో అని భయపడుతున్నావు కనుకనే ఆ డబ్బులు వెనక్కిపోతున్నాయి. ముందు భయపడటం ఆపేయండి, ఆపే. ఈ వీడియో చూసిన తర్వాత చాలా సులభం అండి, చాలా చాలా సులభంగా డబ్బును తీర్చేయచ్చు. ఎందుకంటే ముందు నీ మైండ్ సెట్ని మార్చుకోండి, ఆ తర్వాత నీలో మనస్సాక్షికి అంటే ఆత్మసాక్షికి ఒప్పించండి. నీ నేస్తమా, నీ మిత్రుడు, నీ శ్రేయోభిలాషి ఎక్కడో అనుకుంటున్నారు. నిన్ను ఆదుకునేది, నిన్ను రక్షించేది, నిన్ను ధనవంతుడు చేసేది ఎవరో కాదు, నీలో నీ నిద్ర వ్యవస్థలో ఉన్న ఆత్మ అంటే ప్రాణశక్తి, అదే విశ్వశక్తి, అదే నీ సబ్ కాన్షియస్ మైండ్. ఎస్, ఎందుకంటే నీ లోపల పెద్ద గ్రంథాన్ని, పెద్ద బాలశిక్ష పెద్ద బాలశిక్షని పెట్టుకొని నేను పీజీ చేశాను, పిహెచ్డి చేశాను, అయినా not use. నువ్వు చదువు నేను కాదని చెప్పట్లేదు, చదువు ఉండాలి. లోక జ్ఞానం దేశాన్ని తిరిగి ప్రపంచాన్ని తిరిగి లోక జ్ఞానం వస్తుంది. ప్రపంచం తిరిగితే చదువుకుంటే విద్యా జ్ఞానం వస్తుంది. దానికి తోడు దానికి తోడు ఈ అనంతమైన ఆత్మజ్ఞానం అంటే ఈ రెండు కళ్ళును తెరిచి చూసేది నిజమని మీరు అనుకుంటున్నారు, నేను అన్ని అబద్ధమని నేను అంటున్నాను. అంటే రెండు కనులు తెరిచి చూసేది కొంతవరకే చూస్తాం, కానీ యావత్ ప్రపంచాన్ని నీ లోపల ఏం జరుగుతుంది, నీ కంటి చూపు దాటి అంటే అవతల ఇంకా దూరంలో ఇంకా ఏమైనా దూరాన్ని చూడాలంటే నీ మూడో కన్నుతో అంటే నీ దివ్య దృష్టితో, నీ జ్ఞాన నేత్రంతో చూడాలి. దాన్ని అంటారు మనస్సాక్షి. అంటే నువ్వు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటావో అప్పుడు నీ subconscious mind left brain right brain మధ్యలో పీనల్ గ్లాండ్ అని ఒక చిన్న బఠానీ గింజలా ఉంటుంది. అదే మీ అందరికీ మూసుకొని ఉంది, నాదేమో కరెంటు లైట్ వేస్తే ఇట్లా జుమ్మని ఎట్లా అయితే పోక్స్ వస్తుందో అలా ఎలుగుతూ ఉంది. ఎంత గొప్ప చూడు. ఎందుకంటే సాధించాలి, గొప్పగా ఎదగాలి, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యంతో మేము ఉన్నంత స్థితికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఒక్కసారి స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేయండి. నేను మీ జీవితాన్ని అద్భుతంగా అద్భుతంగా తీసుకెళ్తాను. నాతో పాటు మీరు కూడా విశ్వ కళ్యాణం, లోక కళ్యాణం, సమాజ సేవ చేయొచ్చు.
కనుక నేను నేను ఈ ఆత్మజ్ఞానాన్ని, ఈ law of attraction, money mind power అనే సబ్జెక్ట్ని ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో నాకే తెలుసు, మీరు కూడా చూస్తున్నారు. నా ఇది vmb, వి అంటే విశ్వం, ఎం అంటే మనీ, బి అంటే బాలాజీ. vmb అనే ఛానళ్ళు ఒక్కసారి విశ్వమణి బాలాజీ మాస్టర్ని కొడితే నా ఛానల్ యూట్యూబ్లో సబ్స్క్రైబ్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని ఫీడ్బ్యాక్లు వస్తాయి. వందలు రెండు వందల పైన ఎంతో ఉన్నాయి, చాలా ఉన్నాయి, రెండు వందల పైనే. సుమన్ టీవీలో కూడా లైవ్ ప్రోగ్రామ్ ఇచ్చి ఉన్నాను. ఆ సుమన్ టీవీలో ఏం చెప్పాలంటే Vishwamani Balaji master Haritha live program అని చెప్తే పద్దెనిమిది నిమిషాల వీడియో అది అద్భుతం. అన్నీ పెట్టేసి ఉన్నాను, వజ్రాలు, ఈ ఉంగరాలు, వజ్రాలు అన్నీ పెట్టేసి ఉన్నాను, లైవ్లోనే పెట్టేసి ఉన్నాను చూడండి. ఎస్, ఎందుకంటే ఇక్కడ ఎవ్వరు ఎవరితో భయపడట్లే ఇక్కడ. Thank you. ముందు మీరు ఎదగాలి, సంపాదించాలి, గొప్పగా ఉండాలంటే ఒక్క ఫోన్ కాల్, ఒకే ఒక ఫోన్ కాల్ మీ జీవితం అద్భుతంగా మార్చేస్తాను నేను. ముందు మిమ్మల్ని మీరు నమ్మండి, ఆ తర్వాత విశ్వాన్ని నమ్మండి. గురువు గారి సహాయం అంటే గురువు గారి సహాయంతో, సహకారంతో ఒక అద్భుతమైన దారి నీకు ఏర్పడుతుంది. దానితో మీరు ఉన్నత శిఖరాలకి వెళ్ళిపోవచ్చు. Thank you. నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. ఒక్కసారి లైక్, సబ్స్క్రైబ్ చేసి, ఒక్కసారి ఫోన్ చేసి మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చుకోండి. Thank you.